శ్రీమన్మహాభారతము రెండు వందల అరవై నాలుగవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట డెబ్భై రెండవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, అంగారపర్ణుడు అనేటటువంటి గంధర్వుడు అర్జునునికి తపతి మరియు సంవరణ మహారాజుల యొక్క వృత్తాంతాన్ని తెలియచేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ అర్జున, సంవరణ మహారాజు కోసమని వశిష్ఠ మహర్షుల వారు సూర్యభగవానుని దగ్గరకు వెళ్ళి ప్రార్థన చేయగానే సూర్యభగవానుడు వశిష్ఠ మహర్షుల వారితోని, ఓ మహర్షి, మీకు స్వాగతం, మీకేం కావాలో అడగండి. యదిచ్చసి మహాభాగా మత్తః ప్రవదతాంవర తత్తే దద్యామి అభిప్రేతం యద్యపి స్యాతు సుదుష్కరం. ఎంతటి దుష్కరమైనదైనా సరే అడగండి, నేనిస్తా అని సూర్య భగవానుడు అనగానే మహర్షుల వారు ఈ రకంగా అడుగుతూ ఉన్నారు. ఓ విభావసు, నీ కుమార్తె సావిత్రి చెల్లెలు అయినటువంటి తపతిని సంవరణుని కోసం నిన్ను నేను అడగటం కోసం వచ్చాను. ఓ సూర్య, ఆ సంవరణ మహారాజు చాలా గొప్ప కీర్తి కలిగినటువంటి వాడు, ధర్మార్థములను గురించి బాగా తెలిసినటువంటి వాడు, మంచి ఉదార బుద్ధి కలిగినటువంటి వాడు. నీ కుమార్తెకు తగినటువంటి యుక్త సంవరణో భర్త దుహితు తే విహంగమా, నీ కుమార్తెకు తగినటువంటి భర్త ఆయన అని వశిష్ఠ మహర్షుల వారు అనగానే తన కుమార్తెను ఇవ్వాలి అని మనస్సులో నిర్ణయం చేసుకున్నటువంటి సూర్య భగవానుడు వశిష్ఠుల వారిని అభినందిస్తూ ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ మహర్షి, సంవరణ మహారాజు చాలా గొప్ప శ్రేష్టమైనటువంటి రాజు, నువ్వు మునులలో శ్రేష్ఠుడవు, తపతి వనితలలో శ్రేష్ఠురాలు. ఇక తపతిని సంవరణునికి ఇవ్వటము తప్ప మరొకటేముంటుంది?
అని సూర్యుడు స్వయంగా తన కూతురైనటువంటి తపతిని సంవరణుని కోసం వశిష్ఠ మహర్షుల వారికి ఇచ్చేశాడు. ఆ వశిష్ఠ మహర్షుల వారు ఆ కన్యను తీసుకొని సూర్యభగవానుని దగ్గర సెలవు తీసుకొని సంవరణ మహారాజు దగ్గరకు వచ్చి ఆ సంవరణుని తపతిని కలిపాడు. సంవరణుడు వశిష్ఠుల వారి సమక్షములోనే తపతిని భార్యగా పొందాడు. ఇక ఆ తర్వాత వశిష్ఠుల వారు సంవరణుని దగ్గర నుంచి వెళ్ళిపోయారు. ఇక సంవరణుడేమో ఆ కొండపైనే తపతితో విహరించటం మొదలుపెట్టాడు. ఆ రకంగా పన్నెండు సంవత్సరాలు తపతితోని ఆ కొండ మీదనే విహరిస్తూ తాను తన యొక్క క్రీడను సాగించాడు సంవరణ మహారాజు. అర్జున, ఆ రాజు నగరములో లేకపోవటము చేత ఎక్కడ వర్షాలు కురవలేదు, ఇంద్రుడు వానలు కురిపించలేదు, అనావృష్టి సంభవించింది. దానితోని దేశములోని ప్రజలందరూ కూడా క్షీణించిపోవటం మొదలుపెట్టారు. ఒక్క మంచు బొట్టు కూడా నేల మీద పడలేదు, ఒక్క మొక్క కూడా మొలవలేదు. మొత్తం ప్రజలందరూ కూడా క్షోభకు గురి అయి ఒకరినొకరు చంపుకోవటం మొదలుపెట్టి అది ఒక నరకములాగా తయారైంది సంవరణ మహారాజు యొక్క దేశం. అప్పుడు ఆ ప్రజల యొక్క దుస్థితిని చూసి మునిశ్రేష్ఠుడైనటువంటి వశిష్ఠ మహర్షుల వారు వర్షాన్ని కురిపించారు. అంతేకాకుండా వశిష్ఠ మహర్షుల వారు ఆ సంవరణుణ్ణి తపతితో సహా రాజ్యానికి రప్పించాడు. ఎప్పుడైతే తపత్యా సహితం రాజన్ వ్యుషితం శాశ్వతీ సమాహ తతః ప్రవృష్టః తత్రాసీత్ యథాపూర్వం సురారిహ. ఎప్పుడైతే సంవరణుడు రాజ్యానికి వచ్చాడో అప్పుడు దేవేంద్రుడు అంతకుముందులాగానే వర్షాలను కురిపించటం మొదలుపెట్టాడు. ఇక ఆ తర్వాత సంవరణుని యొక్క పాలనలో ఆ నగరములోని ఆ దేశములోని ప్రజలందరూ పరమానందాన్ని అనుభవించారు. తర్వాత తతో ద్వాదశ వర్షాణి పునరీజే నరాధిపః తపత్యా సహితః పత్న్యా యథాశచ్యా మరుత్పతి. తర్వాత సంవరణుడు తన భార్య అయినటువంటి తపతితో కలిసి శచీదేవితో ఉన్నటువంటి ఇంద్రునిలాగా ప్రకాశిస్తూ ఒక పన్నెండు సంవత్సరాల పర్యంతం యజ్ఞం చేశాడు అంటూ అంగారపర్ణుడు అర్జునునికి సంవరణుని యొక్క విషయాన్ని, కథను తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.